నాకు బయటికి పోవాలని బాగా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పిన సందర్భంలో మొన్న 3 రోజుల కింద ఇక్కడ నేను చనిపోతే పరామర్శకు వచ్చిన లక్ష్మణ్ కుమార్ ఈ శాఖ మంత్రిగా ఈ డిజబుల్ సంబంధించినటువంటి ఏదైతే శాఖ ఉందో, నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ధర్మపురి మండలం జైనా గ్రామానికి సంబంధించినటువంటి నరేష్కు, సుధాకర్కు బ్యాటరీ సైకిల్ ఒక్కొక్కరికి 50,000 పైచిలుకు ఖరీదు గల సైకిళ్ళు ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కూడా లక్ష్మణ్ కుమార్గా ఆ శాఖ మంత్రిగా నేను, మా జిల్లా అధికారి నరేష్ గారు, మేమందరం కూడా ఆ కుటుంబానికి 2 బ్యాటరీ సైకిల్ ఇవ్వడం జరిగింది. ఆ సోదరి మన చెల్లె, వారి తండ్రి గారు కూడా వారికి 3-4 రోజుల కింద చెప్పి ఈరోజు స్వయంగా తీసుకొచ్చి ఆ శాఖ మంత్రిగా వారి ఇంటి దగ్గరనే అప్పచెప్తున్నా. వారి ఇందిరమ్మ ఇల్లు గురించి అడిగింది, నిబంధనకు అనుగుణంగా కూడా ఇందిరమ్మ ఇల్లు విషయంలో కూడా అది కూడా పరిశీలిస్తామన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి ఈ రాష్ట్రంలో దివ్యాంగులకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ శాఖ మంత్రిగా నేను మనవి చేసుకుంటున్నా. ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుంది. ప్రభుత్వ పరంగా ఏదైతే గత 2014 నుంచి 23 వరకు ఉన్న 10 సంవత్సరాల ప్రభుత్వం ఏ రోజు కూడా దివ్యాంగులను పట్టించుకోలేదు, వారికి సంబంధించినటువంటి ఏదైతే సమస్యలు పట్టించుకోలేదు. ఈరోజు ఆ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా సుమారు 50 కోట్ల రూపాయలతోని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొని బ్యాటరీ సైకిళ్ళు, స్కూటీసు, అదేవిధంగా ఇతర పరికరాలు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఆన్లైన్ సంబంధించిన ప్రతి జిల్లాలో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకొని సెలక్షన్ కూడా కంప్లీట్ అవుతుంది. అతి త్వరలో పెద్ద ఎత్తున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా హైదరాబాద్లో దివ్యాంగులందరికీ కూడా బ్యాటరీ సైకిళ్ళు, స్కూటీలు ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ఇక రాబోయే రోజుల్లో వారికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో మరి ఆ దివ్యాంగులకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్యలన్నీ కూడా తప్పకుండా ఆ శాఖ మంత్రిగా పరిష్కారం చేస్తా అనే విషయాన్ని మా దివ్యాంగులకు మరొకసారి మనవి చేసుకుంటూ, మా జైనా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు సత్యన్న గారు, మా చెల్లె శిరీష చెల్లె పాపం చాలా బాధపడకుండా మాట్లాడింది. అన్నా చూడు మా పరిస్థితి ఎట్లా ఉందో, మాకు ఇట్లా ఈ వర్షం అంటే వర్షం వస్తుంది, మాకు ఇందిరమ్మ ఇల్లు రాలే, మా ఇద్దరు అన్నలకు సైకిళ్ళు రాలేదంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలతోని నేను ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు, నా బాధ్యత నా ప్రజలకు ఇబ్బంది ఉంటే ఆ శాఖ మంత్రిగా మాట ఇచ్చి ఈరోజు అమలు చేసిన, మరి దానికి అమలు చేసేందుకు నాకు సహకరించిన మా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా శాఖ అధికారి కూడా నేను చెప్పిన వెంటనే ఏదైతే జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారి యొక్క అనుమతితో వెంబడే ఇవి రెండు తీసుకురావడం జరిగింది. వారు కూడా నేను కలెక్టర్ గారికి, మా ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన జిల్లా అధికారి కూడా నేను మనస్ఫూర్తిగా ఏదైతే thanks చెప్పుకుంటూ, ఇంకా ఇతర ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ ప్రాంతంలో దివ్యాంగులకు సంబంధించినటువంటి ప్రభుత్వం అన్ని విషయాలు కూడా అండగా ఉంటుందనే విషయం మీడియా ద్వారా తెలియజేస్తాను.